ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మార్కెట్లో ముఖ్యంగా మహానగరాల్లో హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు అయితే వరుసగా రెండో రోజు కూడా స్థిరంగానే కొనసాగుతున్నాయి. ఇవాళ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై ఆరు వేల ఏడు వందల వద్ద అయితే అమ్ముడవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం రేట్ అనేది పది పది గ్రాములకు డెబ్బై రెండు వేల ఏడు వందల డెబ్బై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక ఢిల్లీలోని ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ రేట్ అనేది తులానికి అరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై వద్ద అయితే స్థిరంగా కొనసాగుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పది గ్రాములకు ఢిల్లీలో డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఇరవై వద్ద అయితే ఉంది. ఇక వెండి ధరలు కూడా స్థిరంగానే నడుస్తుందని చెప్పుకోవాలి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో వరుసగా రెండో రోజు వెండి ధరలు అయితే స్థిరంగానే ఉన్నాయి. కిలో వెండి రేటు ఇవాళ తొంభై ఒక వేల వద్ద అయితే అమ్ముడవుతుంది. ఢిల్లీ మార్కెట్లో కేజీ సిల్వర్ రేటు ఏ మార్పు కూడా లేకుండా స్థిరంగా ఎనభై ఆరు వేల వద్ద అయితే ట్రేడింగ్ అవుతుంది. అయితే పైన పేర్కొన్న బంగారం వెండి రేట్లలో జిఎస్టీ కానీ టీసీఎస్ వంటి లాంటివి ఏవి కూడా పన్నులు అనేది చేర్చలేదు. మరి మీ యొక్క దగ్గరలో ఉండే లొకేషన్ బట్టి కూడా ఈ యొక్క గోల్డ్ మరియు సిల్వర్ రేట్లు అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క latest gold and silver updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.